భారత్ తన సత్తా చూపించడానికి సర్వం సిద్ధం చేస్తుంది. మనం ఏదైతే పెహల్గాం దగ్గర నుంచి భారత్ పవర్ పెంచుతుంది, ఏ దేశాన్నైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధపడుతుంది. బ్రహ్మోస్ తాతను రెడీ చేస్తున్న భారత్ అండి. బ్రహ్మోస్ ఎలాంటి చిచ్చర పిడుగు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ని గడగడలాడించింది. ఇప్పటికీ వాళ్ళు బ్రహ్మోస్ అని పేరెత్తిందంటే గుండె గుబేలుమంటుంది. ఆగిపోయినా ఆగిపోవచ్చు కొంతమందికి. కానీ బ్రహ్మోసే కాదు, దానికంట తోపులను రంగంలోకి దింపుతుంది. హిందూ మహాసముద్రంలో 5000 కిలోమీటర్లు డేంజర్ జోన్గా ప్రకటించిన భారత్, ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో పాక్ను చావు దెబ్బతీసిన భారత్ తాజాగా బ్రహ్మోస్ కంటే 2 రెట్లు ఎక్కువ ప్రమాదకారి తాతలాంటి మరో కొత్త క్షిపణి ప్రయోగానికి సన్నాహాలు చేస్తుంది. ఇది భారత్ సత్తా, ఇది ఇండియన్ పవర్. భారతదేశంలో ఉన్న పవర్ ఇది. సొంతంగా ఎవరి మీద ఆధారపడకుండా ఏం చేయడానికైనా సరే మన దగ్గర అంత మేధోశక్తి ఉంది, ఎదుగుతుంది. ఇదే అమెరికా లాంటి దేశాలకి, చైనా లాంటి దేశాలకి కంటి మీద కునుకు లేకుండా పోతుంది వీటి వల్లే. ఇక శత్రు దేశాలకు ఇక దబిడిదిబిడే. రక్షణ సామర్థ్యాలు మెరుగుపరిచే విషయంలో భారత్ కీలక అడుగులు. హిందూ మహాసముద్రంలో 5000 కిలోమీటర్ల డేంజర్ జోన్గా ప్రకటించిన భారత్ ఈ నెల 20, 21న వైమానిక దళాలకి హెచ్చరిక. నోటం అంటే నోటీస్ టు ఎయిర్ మెన్, వైమానిక దళాలకి హెచ్చరికలు. 2 రోజులు ఇటువైపు విమానాలు ఎగరకుండా నో ఫ్లై జోన్ కింద ప్రకటించాలని. కొత్త క్షిపణి పరీక్ష కోసమే నోటం జారీ చేసినట్లు సమాచారం. నోటం అనేది విమానయాన కార్యకలాపాలకు సంబంధించిన ఒక హెచ్చరిక లేదా సమాచారం. ఇక నిర్దేశ సమయంలో ఈ ప్రాంతంలో ఎలాంటి విమానాలు ప్రయాణించకూడదని సూచన. ఏదైతే ఈ ప్రయోగం కానీ సక్సెస్ అయ్యిందో ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ను చూసి వణికిపోవాల్సిందే. చైనా అవనియండి, అమెరికా అవనియండి, వేరే దేశాలు ఏవైనా అవనియండి. పాకిస్తాన్కి అయితే ఇంక అసలు ఎప్పుడు కూడా అది పోసుకుంటానే ఉంటుంది. భారత్ పేరెత్తే, ఇండియా అనే పేరు వచ్చింది అంటే వాళ్ళకి ఎక్కడికో ఎగిరిపోతుంటాయి ప్రాణాలు. అలాంటివి ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు, ఇలాంటి ఆయుధ సంపదను పెంచుతున్నారు అంటే ఇంకా వాళ్ళకి ఎలా ఉంటుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈసారి ఒడిస్సా తీరం నుంచి సుమారు 4790 కిలోమీటర్ల దూరం వరకు హిందూ మహాసముద్ర ప్రాంతం డేంజర్ జోన్గా ప్రకటించిన భారత్. చూడండి, 4790 కిలోమీటర్లు. గత మే 23, 24 తేదీల్లో అండమాన్ నికోబార్ దీవుల చుట్టూ 5000 కిలోమీటర్లు నోటం జారీ చేసిన భారత్. గతంలో కూడా చేశారు, 2023, 24లో కూడా గుర్తుండే ఉంటుంది. సో నోటం జారీ చేశారు అంటే ఏదో జరుగుతుందని ప్రపంచం అంతా కూడా ఇటువైపే చూస్తుంది. ఏ క్షిపణి పరీక్షించబోతున్నారు అన్న దానిపై క్లారిటీ ఇవ్వని భారత్. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఏదైనా ఒక విషయం తెలిసిపోయింది అనుకోండి, ఏ ప్రాబ్లం లేదు.
తెలియలేదు అంటే టెన్షన్ మొదలవుతుంటుంది. ఏదో ఉంది కానీ అది తెలియాలి. ఎలా తెలుస్తుంది? అవతల వాళ్ళు చెప్పరు. దాని మీద మళ్ళీ గుల్లాలు పడుతుంటారు, టెన్షన్ పెరిగిపోతుంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఎవరిని అడగాలో తెలియదు. వాళ్ళు చెప్పిన దాకా అలా సైలెంట్గా ఉండాల్సిందే. అందులోని భారత్ చేసే పనులు ఏవి కూడా బయట ప్రపంచానికి తెలియనివ్వదు. ఏం చేసినా సరే మంచిగా వెళ్తుంది, దుర్బుద్ధితోటి ఏది చెయ్యదు కాబట్టి భారత్తో భయపడాల్సిన అవసరం లేదు. కానీ పాకిస్తాన్కి మాత్రం చెమట్లే. ఇక అధికారికంగా ప్రకటించకున్నా అది బ్రహ్మోస్ కంటే అతి శక్తివంతమైందని అంచనా వేస్తున్నారండి. ఈ పరీక్ష కోసం జారీ చేసిన నోటం ప్రకారం దీని పరిధి 5000 కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉండవచ్చని అంచనా. ఇది ఒక సుదూర బాలిస్టిక్ క్షిపణి కావచ్చని ఊహాగానాలు, లేదంటే అగ్ని సిరోస్లోని కొత్త క్షిపణి కావచ్చని కూడా అంచనాలు వేస్తున్నారు. అంటే ఎవరు అంచనాలు వాళ్ళు. ఇంతకు భారత్ ఏ క్షిపణిని పరీక్షించబోతుంది? పాకిస్తాన్కి నేను చెప్తున్నాను కదా, టెన్షన్ మొదలైపోయింది. అసలు బ్రహ్మోస్ తోటే మమ్మల్ని బద్దలు బద్దలు చేసేశారు, దబిడి దిబిడి అయిపోయింది, ఇప్పటికీ కూడా కోలుకోలేని పరిస్థితి. ఉగ్రవాద స్థావరాల్ని ఎక్కడ ఉగ్రవాద స్థావరాలు, ఎక్కడ బ్రహ్మోస్, ఒక్క సెంటీమీటర్ కూడా తేడా లేకుండా స్పాట్లో వెళ్ళి నేలమట్టం చేసేసింది. ఇది కదా భారత్ పవర్ అంటేని. ఎందుకు అనవసరంగా పెట్టుకుంటారు, ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు? ఆ మునీరు మాట్లాడే మాటలు ఇష్టం వచ్చినట్లుగా రెచ్చిపోవడం, పిచ్చి పిచ్చిగా వాగడం, ఇవన్నీ కూడా రగిలిపోతుంది భారత్. ఎప్పుడో మోత తప్పదు అంటున్నారు. దానికి తోడు ఇలాంటి కబుర్లాలకి వెళ్ళి అంటే ఇంకంతే, ఆగిపోతుంటుందట ఎక్కడికక్కడ. ఇక ఇప్పటి వరకు పరీక్షించిన వాటిల్లోకెల్లా అత్యంత సుదూర పరిధి గల క్షిపణి కావచ్చని ఊహాగానాలు. హైపర్సోనిక్ టెక్నాలజీతో కూడిన క్షిపణి కావచ్చని మరో అంచనా. చూడండి ఎన్ని అంచనాలు వేస్తున్నారు. ఈ క్షిపణిని భూమి, గాలి లేదా సముద్రం నుంచి కూడా ప్రయోగించే అవకాశం. నీరు, గాలి, భూమి ఈ మూడు కూడా భారత్ ఆధీనంలోకి వెళ్ళిపోతున్నాయండి ఆయుధ సంపత్తి విషయంలో. ఎక్కడ నుంచి ఏ రకంగా ఎలా కొడతారో తెలియదు. కొడితే మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ పడాల్సిందే, దబిడి దిబిడి, ఇంకా నాటు భాషలో చెప్పాలంటే. అందుకని నేను మిందాడు పెట్టి చెప్తుంది అదే, బ్రహ్మోస్ తోటి వాళ్ళు విలవిలవిలలాడిపోయారు. ఇంక దీన్ని పెంచితే ఇంక పరిస్థితి ఏంటి, ఇంకా సామాన్యంగా ఉండదు కదా. ఇక ఈ కొత్త క్షిపణి మరో ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్తిగా స్వదేశీ సాంకేతికతో అభివృద్ధి చేసిన క్షిపణి. ఇప్పటికే రష్యాతో కలిసి స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేసిన బ్రహ్మోస్, స్వదేశీ మేధోశక్తి. ఇది ఒకరి దగ్గర అడుక్కోవడం, ఒకరి దగ్గర కొనుక్కోవడం ఇది కాదండి. మనకు మనం వంట తయారు చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. మన ఇంట్లో మనం భోజనం తిన్నామంటే హోటల్ నుంచి తెచ్చుకున్నది ఏదో ఒకటి కలుపుతుంటారు వాళ్ళు. అది ఒక రోజు బాగానే ఉంటుంది, 2 రోజులు బాగానే ఉంటుంది. కానీ ఈ అమృతం లాంటి ఇది రాదు, ఆ సాటిస్ఫాక్షన్ రాదు. సో భారత్ తన సొంతంగా తయారు చేస్తే కిక్కే వేరు.
బ్రహ్మోస్ కూడా ఆ రకంగానే జరిగింది, దాన్ని మించిపోతుంది అంటున్నారు ఇది. ఇక తాజాగా ఇప్పుడు బ్రహ్మోస్ కంటే రెండింతలు పెద్దదైన క్షిపణి ప్రయోగానికి సన్నాహాలు. ఈ నెల 21, 22వ తేదీల్లో పరీక్షించనున్నట్లు అధికారిక ప్రకటన. ఈ కొత్త క్షిపణి భారత రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేస్తుంది. శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించడం పక్కా అంటున్న రక్షణ నిపుణులు ఆల్రెడీ హింట్లు ఇస్తున్నారు. ఇది కానీ ప్రయోగం కానీ సక్సెస్ అయితే మన రక్షణ రంగంలో కానీ అది కానీ అడుగు పెడితే ఏ దేశమైనా సరే ఉచ్చపోసుకోవాల్సిందే. ముఖ్యంగా పాక్ ఇక కాస్కో, భారత్ శత్రు దేశాలకు దబిడి దిబిడే. మీరు ఇంకేం ఆలోచించాల్సిన అవసరం లేదు. పెహల్గామ్ లాంటి దాడులకు పాల్పడాలని చూసినా, రక్తపాతాలు సృష్టించాలని చూసినా, లేకపోతే ఈ లవ్ జిహాదీలు ఇవి అవి అని చెప్పి భారత్లోకి చొరబడి ఏం చేయాలని చూసినా, భారతీయుణ్ణి ఒక్కన్నన్నా సరే మట్టు పెట్టాలని ఆలోచన వచ్చినా బ్రహ్మోస్ తాత సిద్ధంగా ఉన్నాడు. ఒక్కసారి కానీ స్టార్ట్ అయ్యాడు అనుకోండి, మీ చాప్టర్ క్లోజ్. మరి చూద్దాం పాకిస్తాన్ దీనిపై ఏం మాట్లాడుతుందో, మరి వాళ్ళు బుద్ధి మార్చుకుంటారో, ఈ రకంగానే తప్పుడు ఆలోచనలతో రక్తదాహంతో అమాయకమైన ప్రజలను చంపడానికి ముందుకు సాగుతారో, భారత్పై మంచిగా కాకుండా చెడుగా ఆలోచించే ధోరణి నుంచి బయటపడతారా, లేకపోతే వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటారా అన్నది చూడాలి.